రెండు ముఖ్యమైన విషయాల మీద కూడా పదే పదే మీకు రిపిటేషన్ వచ్చింది. ఒకటి, జనాభా లెక్కల్లో రాష్ట్ర ప్రభుత్వము గందరగోళం సృష్టిస్తున్నది. మీకు ఒకటే విషయం, గందరగోళం లేదని ప్రభుత్వం చెప్తుంది, కానీ ఉన్నది. ఒకటి, ఓటర్ లిస్టు 3,50,00,000 మంది ఓటర్లు ఉన్నారు, దాదాపు 40 నుంచి 50. అందులో ఇంటర్మీడియట్ దాకా, స్కూల్ ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ దాకా స్టూడెంట్స్ ఉండే. అదేవిధంగా చిన్న పిల్లలై 6 నెలల నుంచి 3, 3, 4 ఏళ్ళ, 5 ఏళ్ళ దాకా ఉండరు. ఆ లెక్కలు తీసేస్తే స్కూళ్ళు, కాలేజీ చదివే పిల్లలు ఇంటర్మీడియట్ దాకా 62 లక్షల మంది ప్రభుత్వ లెక్కలు అవి. ఓటర్ లిస్ట్ కూడా ప్రభుత్వ లెక్కలే, 3,50,00,000. ఇవన్నీ పుట్టిన గిట్టిన లెక్కలను చూస్తే 66 లక్షలు. మొత్తం 4,10,00,000 మంది ఉన్నట్టు ప్రభుత్వ లెక్కలు ఇంకో లెక్కలు చెప్తున్నాయి. ఆధార్ కార్డులో కూడా 4 కోట్లకు తక్కువ లేవు మొత్తం చూస్తే. ఇంత స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న చిరంజీవులు గారు, గుజ్జ సత్యం గారు ప్రభుత్వానికి నిలదీసి అడిగారు, కృష్ణమోహన్ గారు, మీకు లెక్కలు ఇంత స్పష్టంగా ఉన్నాయి చెప్పాను. చెప్తే కూడా తప్పులు జరిగినాయని ఒప్పుకున్నారు. దాన్ని సరిదిద్దడానికి ముఖ్యమంత్రితో మేము మాట్లాడతామని లాస్ట్కి చెప్పారు. ఇది ఒక భాగం. లెక్కల్లా తప్పులు ఉన్నాయనేది రుజువు అయింది, సరి చేయాల్సిన అవసరం ఉంది, సరి చేయాలని కూడా హెచ్చరిస్తున్నాం. దీని పరిణామాలు భవిష్యత్తులు ఉంటాయి మనకు. రిజర్వేషన్ల విషయంలో కానీ, లోకల్ బాడీ విషయంలో కానీ అనేక పరిణామాలు మనకు ఎదురవుతాయి, ప్రతిఘటనలు ఎదురవుతాయి. కాబట్టి కరెక్ట్ లెక్కలు కావాలనేది ఒక భాగం. ఇక రెండవది, 42% రిజర్వేషన్లను లోకల్ బాడీ వేస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ ప్రతి మీటింగ్ లో చెప్పారు. ఎంతమంది ఉన్నారు భాగస్వాములు, వాళ్ళకి అంత వాటా ఇవ్వాలని చెప్పి ఆ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా చెప్పాడు పాదయాత్రలో. దాని ప్రకారం మేము వాటా మీ లెక్క ప్రకారం 46 నుంచి 56 అంటారు. ఇప్పుడు తీస్తే, లెక్కలు తీస్తే 52కు తక్కువ లేదు. ఇప్పుడు తొండి లెక్కలు చేసారు, తొండి లెక్కలను పక్కకు పెట్టి మంచి లెక్కలు తీస్తే 52%. మా రిజర్వేషన్ 56%, 52, 56% పెంచాలని కూడా అడుగుతలేం మనం.
అసలు యాక్చువల్గా మనకు జనాభా ప్రకారం పెంచాలి రాహుల్ గాంధీ మాట ప్రకారం. కానీ మీరు ఎన్నికల డిక్లరేషన్లో 42 ఇచ్చారు, 42 పెంచమని అడుగుతున్నారు. అయితే ముఖ్యమంత్రి గారు ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఒక మాట అన్నాడు. ఈ అసెంబ్లీ సమావేశంలో బీసీ బిల్లు పెట్టి లోకల్ బాడీ రిజర్వేషన్లు 42% చేస్తామని చెప్పారు. కానీ గందరగోళం సృష్టించి జనాభా లెక్కలతోటి అందరు నిలదీసిన తోక జాడించుకొని సాయంత్రం అంతటి మూత మూసి ఒకటి సవాల్ ఇసిండు, మేము పార్టీ పరంగా 42% ఇస్తాం, మిగతా పార్టీలు ఇస్తాయని దమ్ముందని సవాల్ ఇచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుండు ముఖ్యమంత్రి గారు. అంటే ఇష్యూను 42%కు బిల్లు పెట్టి పాస్ చేయకుండా డైవర్ట్ చేస్తున్నాను, మీరు ఇస్తారా, మీ పార్టీలు ఇస్తలేవు కానీ తప్పుపడదామని. మేము ఈరోజు బీసీ సంఘాలు, ఈ బీసీ రిజర్వేషన్ ఒట్టిగా రాలేదు. 1984-85లో టీఎన్జేపీ నుంచి కొట్లాడిన 80లో పిల్లలతో ధర్నాలు చేస్తే పేపర్లో వక్రీకరించి రాశారు. పిల్లలకు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీల రిజర్వేషన్లు అవసరమా, చదువుకున్న పిల్లల్ని తెచ్చి కృష్ణయ్య ధర్నాలు చేయడం న్యాయమా అని చెప్పి కొన్ని పత్రికలు రాసినవి కట్టింగ్స్ ఉన్నాయి నా దగ్గర. కానీ అదే ధర్నాల ఉద్యమాలు 86 దాకా చేసినాం. రిజర్వేషన్ల ఉద్యమం సందర్భంగా అప్పుడు మీకు ఒక స్కెచ్ లాగా చెప్పాలని చెప్తున్నా. ఎన్టీ రామారావు 20% పెట్టాడు, సర్పంచ్లో పెట్టలేదు, ఇంకా వేరే దాంట్లో కూడా పెట్టలేదు, వార్డు మెంబర్లో పెట్టలేదు. మళ్ళా కొట్లాడితే 92లో విజయభాస్కర్ రెడ్డి, అప్పుడు మనోళ్ళు కొందరు నరేందర్ వాళ్ళందరూ అమర చేశారు. ముఖ్యమంత్రి దిగొచ్చి ఓ సబ్ కమిటీ పరిగి రామిరెడ్డితో చేసి మాతో చర్చలు జరిపి బాలగౌడు లచ్చన్న అందరం ఉన్నాం. 34% పెంచారు అన్నిట్లా. అప్పటిదాకా సర్పంచులు లేకుంటే పెట్టాడు, అన్నిటి ఎంపీటీసీ జెడ్పీటీసీ 34. అప్పటి నుంచి సజావుగా నడుస్తున్నాయి. తర్వాత వేరే విషయం. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఒకటే డిమాండ్ మనది, మీరు 34 42% పెంచుతామని మాట ఇచ్చారు, పెంచండి. పెంచకపోతే మాత్రం యుద్ధమే. మాకు పార్టీ పరంగా వాగ్దానం వద్దు, బిచ్చం వద్దు, మీరు చట్టం చేయి. చట్టం చేస్తే ఆయన ఏమంటాడు, సుప్రీంకోర్టులో కేసులు కొట్టేశారు. సుప్రీంకోర్టులో గతంలో అన్ని కేసులు కొట్టేశారు. ఎకనామికల్ వీకర్ సెక్షన్ కు 10% ఇచ్చినప్పుడు క్యాప్ 50 ఉన్న క్యాప్ ఇప్పుడు ఎంత పోయింది, 60 పోయింది. మనతో కూడా క్యాప్ 70 పోవాలి. ఎందుకు మేము ఊరుకుంటామా? మీరు పెంచిన తర్వాత సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటే అడ్వకేట్ అని పెడతాం, కొట్లాడతాం, ఉద్యమాలు చేస్తాం. ఉద్యమాల ప్రభావం కోర్టుల మీద పడుతుంది, ప్రభుత్వాల మీద పడుతుంది. ఏ ప్రభుత్వం కూడా దీన్ని వ్యతిరేకించే దమ్ము చేయదు, ఏ పార్టీ కూడా దీన్ని వ్యతిరేకించే దమ్ము చేయదు. కాబట్టి బరాబరి గెలుస్తాం మనం దానిలో. అందుకే నువ్వు పెంచు, పెంచి చట్టం చేయి. చట్టం చేస్తే ఇష్యూకు బలం వస్తుంది, బలంతో మేము గెలుస్తాం. ఇది చట్టం అంటే ప్రజల సపోర్ట్. అది మొత్తం మీద ప్రజల సపోర్ట్ అది. కాబట్టి కేసు గెలిచే అవకాశాలు ఉంటాయి. 42%కు పెంచే వరకు ఇప్పుడు మంచి వాదం ఉంది, బీసీ వాదం రాష్ట్రంలో. మనం కొట్లాడి కొట్లాడి హాస్టల్ పెట్టించుకున్నాం. నేను మొదటి ఎజెండా ఏంటి అనేది, చదువుకోవాలి మన పిల్లలు, చదివితేనే తెలివికి వస్తారు, చైతన్యం వస్తారు, డెవలప్ అవుతారని. ఇప్పుడు అంటే మంచిగున్నాం, కొద్దిగా పైసలు గీసాలు. 50 ఏళ్ళు 40 ఏళ్ళ కింద మీరు చూడండి, హాస్టల్ సీటు దొరికితే తప్ప చదవని పరిస్థితి, స్కాలర్షిప్లు వస్తే తప్ప చదవని పరిస్థితి, రిజర్వేషన్ల సీట్లు వస్తే తప్ప చదవని పరిస్థితి. అప్పుడు కొట్లాడి హాస్టళ్ళు పెట్టాలని కొట్లాడినాం, గురుకులాలు పెట్టాలని కొట్లాడినాం, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని కొట్లాడినాం, ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్ ఇవ్వాలని కొట్లాడినాం. కొట్లాడి అంటే ఒట్టొట్టి కొట్లాట కాదు, ఇప్పుడు మీరు కొట్లాడారట. 2000 మందిని తీసుకొని 1978 సెప్టెంబర్ 27న బహుశా సూర్యుడు ఉండొచ్చు అప్పుడు హాస్టల్లో రాళ్ళు తీసుకొని బ్యాగులల్లా జేబులల్లా పోసుకొని అసెంబ్లీ మీద దాడి చేసి తుక్కు తుక్కు అలవాట్టాం. అప్పుడు చెన్నారెడ్డి ముఖ్యమంత్రి. వెంటనే అదే రోజు చర్చలు జరిపి 500 హాస్టళ్ళు ఇచ్చిండు ఒకటే రోజు. ఇట్లా అంచెలంచెలుగా 6000 హాస్టళ్ళకు పోయినాం. ఆ తర్వాత 80-82లో గురుకులాలు పెట్టాలని కొట్లాడినాం. విజయభాస్కర్ రెడ్డి గారు అప్పుడు 46 గురుకులాలు పెట్టారు. దాని మీద కూడా చాలా పోరాటం చేశాం. ఈ స్కీమ్ గురుకులాల దేశంలో ఎక్కడా లేదు. ఆ తర్వాత అంచెలంచెలుగా దాన్ని పెరిగినాయి. ఆ తర్వాత కేసీఆర్ వచ్చి ఇంకా పెంచారు. రోజు 1500 గురుకులాలు రెండు రాష్ట్రాలలో ఉన్నాయి. మనతో 1000 ఉన్నాయి, అక్కడ 500 ఉన్నాయి. ఈ విధంగా చదివితే మన కులాలు డెవలప్ అవుతాయి అనేది ఏ ఆబ్జెక్ట్ తోటి అయితే పోరాటం చేశామో అది నెరవేరింది. ఈ రోజు ఇంటి ఇంటికి ప్రతి ఇంట్లో నేను మొన్న నల్గొండ ఊరికి పోయినా, ఆ ఊరు ఆయన అంటుండే, అన్నా నువ్వు కొట్టానందుకు ప్రతి పిల్లగాడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, చిన్న చిన్న కులాల వాళ్ళు కూడా చదువుతున్నారు. ఫీజులు లేవు, స్కాలర్షిప్లు వస్తాయి, హాస్టళ్ళు ఉన్నాయి, చదువుకుంటున్నాం, ఈరోజు జాబులు కావాలి అని. అంటే అంత చైతన్యం ఈరోజు చదువుకున్న వాళ్ళు వచ్చింది. ప్రభుత్వాలు గుర్తించిన ఈ విషయాన్ని. కాబట్టి ఈ చైతన్యాన్ని మనం ఇప్పుడు ఆ చదువు అయిపోయింది, ఉద్యోగాలు అయిపోయినాయి, ఉపాధి అయిపోయింది. ఇప్పుడు రాజ్యాధికారం కోసం పోరాడుతున్నాం. సర్పంచులు కావాలి, ఎంపీటీసీలు కావాలి, జెడ్పీటీసీ. ఆ తర్వాత పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్ట సభలో బీసీలకు రిజర్వేషన్లకై కొట్లాడతాం. ఈ విధంగా అంచెలంచెలుగా మన ఉద్యమం అనేక పరిణామాలతోటి ఈ రోజు రాజ్యాధికారం దిశ వస్తుంది. మీరందరూ దీనికి యాక్టివేట్ చేయాల్సిన అవసరం ఉంది. అందరిది ఉద్యమం ఒక్కరిది కాదు, నాది, సత్యంది, శ్రీనివాస్ గారిది బాగా కాదు, మరి అందరిది. దీని ఫలితాలు మన అసెంబ్లీ మీద దాడి చేస్తుంటే నేను ఒక్కనే కాదు, మొదటి రాయి నేను వేయచ్చు కానీ నా తర్వాత 2000 రాళ్ళు వేసారు. ఆ రోజు 300 మందిని అరెస్ట్ చేశారు. వాళ్ళందరూ చరిత్రకారులు, 300 మంది కూడా చరిత్రకారులు వాళ్ళు. ఆ విధంగా దాడి చేసినందుకే ఇన్ని హాస్టళ్ళు, స్కాలర్షిప్లు, ఫీజులు చెన్నారెడ్డి టకా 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 జీవోలు జారీ చేశారు. ఇప్పుడు మేము దాడి చేయమని అంటలేను, కానీ ప్రజాస్వామ్యయుతంగా ఉద్యమాలు చేయాలి. మీకు తెలుసు, మండల్ కమిషన్ అప్పుడు, సంసంగ్రామ పరిషత్ మురళీధరరావు కమిషన్ అప్పుడు రాష్ట్రంలో బలమైన ఉద్యమం చేశాం. అప్పుడు ఏమైంది తెలుసా? 2 సార్లు రాష్ట్ర బంద్ జరిపాం. మండల్ కమిషన్ అప్పుడు 2 సార్లు రాష్ట్ర బంద్ జరిపాం. 2007లో ఇంకొకసారి మండల్ కమిషన్ ప్రకారం రిజర్వేషన్ విద్యా సంస్థలు ఇస్తే అప్పుడు కూడా సుప్రీంకోర్టు స్టే ఇస్తే రాష్ట్ర బంద్ జరిపాం. ఇప్పుడు కూడా మీరు పెంచండి, మా మీద వదులు, ప్రజలందరూ మేము సిద్ధంగా ఉన్నాము. ఎక్కడ దగ్గర దీనికి ఎండు కావాలి, రిజర్వేషన్ల సమస్య రాజ్యాంగ స్థానం జరగాలి. ప్రధానమంత్రి మోడీ ఉన్నాడు, తప్పనిసరి మనం అందరం గట్టిగా చేస్తే ఆయన తప్పనిసరి కన్సైడ్ చేస్తాడు. ఆయన స్వయాన బీసీ ఫీలింగ్ కూడా ఉన్న వ్యక్తి. మనం ఉద్యమం గట్టిగా చేస్తే అది తప్పనిసరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దిగొస్తుంది. మన చేతులు ఉంది ఇప్పుడు ఆయుధం. దీన్ని మీరు అందరూ తెగించి, ఏ ఉద్యమమైనా తెగించి పోరాడితేనే సక్సెస్ అవుతుంది. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. మేము యూనివర్సిటీలో చదివినప్పుడు కానీ, social welfare, BC welfare department హాస్టల్లో ఉన్నప్పుడు కానీ తెగించి పోరాడి సమాంతర ప్రభుత్వాన్ని నడిపాము. ఇప్పుడు కూడా మీరు అందరూ తెగించి పోరాడితే ప్రతిదీ సాధ్యమే. కాబట్టి మీరు అందరూ ఇప్పుడు సమయం ఆసన్నమైంది, ప్రజల ఆలోచన విధానం కూడా అనుకూలంగా ఉంది. ఇప్పుడు కాకపోతే మరెప్పుడు కాదు. ఈ ఉద్యమాన్ని పీక్ స్టేజ్కి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. నేను ఒక గైడ్లైన్ మాత్రమే, ఒక ఫిగర్ మాత్రమే. మనం అందరం అందులో సాయుధులపై పోరాడాలి. అందుకోసం మీరు అందరూ కూడా తప్పనిసరిగా ఈ ఉద్యమాన్ని, ఈ 42% రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వం దిగి రాకపోతే దించే వరకు వదలొద్దు. అన్ని రాజకీయ పార్టీలకు నేను ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, మీ న్యాయమైన డిమాండ్ జనాభా ప్రకారం పెంచాలి. బీఆర్ఎస్ కు విజ్ఞప్తి చేస్తున్నా, బీజేపీకి విజ్ఞప్తి చేస్తున్నా, సిపిఐకి, సిపిఎంకు, ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయో అన్ని రాజకీయ పార్టీలకు, ఎన్ని బీసీ సంఘాలు ఉన్నాయో అందరికీ, కుల సంఘాలకు, మేజర్ కుల సంఘాలు అన్ని వచ్చినాయి ఈరోజు. యాదవ సంఘం, కుర్మ సంఘం, మున్నూరు కాపు, ముదిరాజు, గౌడ, అన్ని సంఘాలు వచ్చాయి ఈరోజు. పద్మశాలి సంఘం, అన్ని సంఘాలు వచ్చినాయి. తప్ప రజక సంఘం, నాయ బ్రాహ్మణ సంఘం కాడికేది దాదాపు 50-60 సంఘాలు వచ్చాయి. చిన్న సంఘాలు వచ్చి పెద్ద సంఘాల దాకా వాళ్ళందరూ ఇదే బాగున్నారు. మీరు పిలిపిస్తే మేము ఎంతకైనా తెగించి చేస్తామని. ఇది సమయం ఆసన్నమైంది. మీరందరూ కూడా తెగించి పోరాడడానికి సిద్ధపడాలి. ఒక్కసారి పోరాడితే తప్పనిసరి దీన్ని సర్పంచులుగా మన పిల్లలైతారు, భవిష్యత్ తరాలు అవుతాయి, మీరైతారు. మీరందరూ ఎప్పుడూ సర్పంచులు కావాల్సిన వాళ్ళు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కావాల్సిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఎందుకు కాలేకపోయారు? రిజర్వేషన్ లేక. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. అందుకే మీరు అందరూ కూడా తెగించి పోరాడడానికి ముందుకొచ్చే సమయం ఆసన్నమైంది. కుల సంఘాల ద్వారా, బీసీ సంఘాల ద్వారా అందరితో చర్చలు జరిపి తప్పనిసరి కార్యాచరణ రూపొందించి పెద్ద ఎత్తున ఉద్యమం చేద్దామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, 42 సాధించడము వదిలిపెట్టే 42 కాదంటే జనాభా ప్రకారం, మీరు ఇచ్చిన జనాభా ప్రకారం 56, 60, 60 అవుతుంది యాక్చువల్ ఇప్పుడు మనది. కాబట్టి 60% రిజర్వేషన్ వచ్చే వరకు పోదాం. ప్రభుత్వము ప్రజలతో పెట్టుకుంటే ప్రజల విజేతలు ఎక్కడైనా. కాబట్టి సోదరులందరికీ మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కొక్కరు మీరు అందరు తయారు కావాలి. ఇప్పుడు ఇబ్రాహీంపట్నం ఉన్నది, సోదరుడు ఒక్కడు ఆడాలి చేస్తాడు. అక్కడ చాలా మంది ఒక్కొక్క వీళ్ళు టౌన్లలో ఉన్నారు. మీరు అందరూ అక్కడ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి ప్రిపేర్ కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మీ మీ ప్రాంతాల లోపల, జిల్లా లోపల కానీ, ఇప్పుడు కొందరు జిల్లా వాళ్ళు మిగిలిపోయారు, హైదరాబాద్ కుల సంఘాలు అన్నీ వెళ్ళిపోయినట్టుంది. వాళ్ళతోటి మళ్ళీ రేపు ఎల్లుండి మీటింగ్ పెడతాం. ఈ జిల్లాలలో మీరు కుల సంఘాలతోటి సమావేశం ఏర్పాటు చేసి విద్యార్థులను, యువజనులను కుల సంఘాలతో జరిపి మన జరుగుతున్న అన్యాయం మీద మేము ఇచ్చే కార్యాచరణను మీరు ఇంప్లిమెంట్ చేసేటట్టుగా, అందరికీ పార్టిసిపేట్ చేసేటట్టుగా చేయాలి. అదేవిధంగా లిటరేచర్ కూడా ఒక సోషల్ మీడియా సరిపోదు, కరపత్రాలు బట్టి మోడల్ కరపత్రం రాసి పంపిస్తాం వాట్సాప్లో లేదా ఏదో పద్ధతిలో కరపత్రాలు వేసి లిటరేచర్ ప్రజల్లోకి తీసుకుపోయి జరుగుతున్న అన్యాయం మీద, జరుగుతున్న దాని మీద మనం పెద్ద ఎత్తున పోరాటం చేయాలి. ఈరోజు చాలా మంది చాలా సంఘాలు వస్తున్నాయి, అది మంచి పరిణామం. బీసీ సంఘాలు ఎక్కువ వస్తున్నాయి అంటే అది బీసీల చైతన్యానికి ప్రతీక. దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి మనం. మన వాళ్ళందరూ ఎక్కువ నాయకులు అవుతున్నారు. తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా సంఘాలు వచ్చినాయి. తెలంగాణ ఉద్యమంకే ఉపయోగపడ్డాయి తప్ప మనం దాన్ని నెగిటివ్గా తీసుకోవద్దు. అందరినీ సోదరులు, వారు మిత్ర సంఘాలు, సోదర సంఘాలు కాబట్టి అందరం కలిపి ఈ టార్గెట్ కోసం ఉద్యమం చేయాలి. మీరు జిల్లాలలో ఎంబడే మీటింగ్లు పెట్టి నియోజకవర్గాల స్థాయిలో మన సోదరులకు కూడా చెప్పి మీటింగ్ పెట్టి కమిటీలు వేసి ఉద్యమానికి మేము ఇచ్చే పిలుపుకు స్పందించాలి. ఉద్యమం మాత్రం తీవ్రంగా ఉంటుంది, అది ఏ రూపంలో ఉండొచ్చు, తీవ్రంగా ఉంటుంది. మీరు అందరూ ప్రిపేర్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.